హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి ఈ బుట్టాస్ అండి. బుట్ట గివ్ అవే చూసేద్దాము, ఎవరో అదృష్టవంతులు చూసేద్దామండి. ఫణి మాధవి అండి, ఫణి మాధవి, మీరు ఈ బుట్టాస్ అయితే గివ్ అవేగా గెలుచుకున్నారండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, అడ్రస్ సెండ్ చేయండి మేడం, పంపిస్తాను గివ్వేలో. కంగ్రాచులేషన్ అండి, మీరు ఈ బుట్టాస్ అయితే గెలుచుకున్నారు. వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, మీ అడ్రస్ అది సెండ్ చేస్తే నేను ఈ బుట్టాస్ అనేది పంపిస్తాను మేడం. మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చేసరికి ఈ గివ్ అవే అయితే ఉంటుందండి. ఇట్లా చైన్ అనేది ఉంటుంది, ఇట్లా డాలర్ ఉంటుంది, పీకాక్ డిజైన్లో డాలర్ అనేది ఉంటుందండి. మంచి ట్రెడిషనల్ గల డాలర్ అండి. చైన్ కూడా చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ఈ వీక్ అయితే గివ్ అవే ఇదండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, లైక్ చేయాలి, మంచి కామెంట్ పెట్టాలండి. పెట్టిన వాళ్ళకి ఈ గిఫ్ట్ అనేది నేను గివ్ అవేగా ఇస్తాను. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు అయితే మంచి Pure panchaloham అండి, Pure panchaloham నల్ల పూసలు పగడాలైతే వచ్చాయండి. మోడల్స్ అన్ని చూసేద్దాము. Pure పంచలోహంలో అండి నల్ల పూసలు అయితే వచ్చేసాయి. మోడల్స్ మంచిగా క్వాలిటీ గలండి. ఇట్లా డాలర్ అనేది ఇలా వస్తుంది, కింద వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్ లాగా ఉంటుందండి. స్టోన్స్ అనేవి లోపలికి ఫిట్టింగ్ అయి ఉంటాయి. పంచలోహం అండి. డైలీ యూజ్ చేసినా అస్సలు మీకు ఎటువంటి రిమార్క్ అయితే ఉండదండి. నల్ల పూసలు అయితే 2 లైన్స్ అయితే ఉంటుందండి. ఇట్లాగా మధ్యలో వచ్చేసరికి ఇట్లా కాసుకాయ గుండ్లు అయితే ఉంటాయి. 2 లైన్స్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా పొడవు వచ్చిందండి. 30 ఇంచెస్ ఎబోనే ఉందండి, చూసుకోవచ్చు. 30 ఇంచెస్ ఎబోనే ఉంది. పంచలోహం అండి, Pure panchaloham, quality మంచిదండి, చెక్ చేసుకోండి. Pure panchaloham ప్రైస్ వచ్చేసరికి 950 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. మా నెంబర్ ఉంటుంది డిస్ప్లేలో, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. డాలర్ వచ్చేసరికి కొంచెం వేరియేషన్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసరికి ఇందులో వచ్చేసరికి కొంచెం స్మాల్ ఉంటుంది, ఇది వచ్చేసరికి కొంచెం కొంచెం హెవీగా ఉంటుంది. డాలర్ వచ్చేసరికి ఇట్లాగా రూబీ స్టోన్ ఉంటుందండి. అన్కట్ స్టోన్స్ ఆల్ ఉంటాయి, వైట్ స్టోన్ అయితే ఉంటుందండి. Pure panchaloham, ఎటువంటి రిమార్క్ అయితే ఉండదండి. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా మీకు గోల్డ్ లుక్లు అయితే ఉంటుందండి. అంత బాగుంది క్వాలిటీ. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, అచ్చం గోల్డేనండి.
అచ్చం గోల్డ్ అంటే నమ్మొచ్చు, అలా ఉంది. క్వాలిటీ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఎబోనేనండి. లెంత్ అయితే చాలా పొడవు వచ్చింది, 30 ఇంచెస్ ఎబోనే ఉంటుంది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా బాగా యూజ్ అవుతుందండి. ప్రైస్ వచ్చేసరికి 980 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, 2 లైన్స్లో ఉంటుందండి. ఏదన్నా డాలరు మీకు మీ దగ్గర ఉన్నా వేసుకోవచ్చు, లేదా డాలర్ వద్దు మాకు ఇలాగ సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. 2 లైన్స్ వస్తుంది, గోల్డ్ బాల్స్ ఇలా ఉంటాయి, 2 లైన్స్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 28 ఇంచెస్ ఉంటుంది. Pure panchaloham అండి, దీంట్లో ఎటువంటి రిమార్క్ అయితే ఉండదు. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి, సారీ 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, పగడాలండి. 2 లైన్స్ ఉంటుంది, గోల్డ్ బాల్స్ వస్తాయి మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. డాలర్ చూడండి, అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. Pure panchaloham అండి, అసలు దీనికి రిమార్క్ అనేది ఉండదు. Pure panchaloham. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా, సారీ పెద్దవాళ్ళకైనా మిడిల్ ఏజ్ వాళ్ళకైనా శారీస్ మీదకి చాలా బాగా యూజ్ అవుతుంది. 30 ఇంచెస్ ఉందండి లెంత్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి 950 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, డాలర్ కొంచెం వేరియేషన్ ఉంటుందండి. ఇందాక దానికి దీనికి కొంచెం డాలర్ అనేది వేరియేషన్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది స్మాల్గా ఉంటుంది, ఇది కొంచెం హెవీగా ఉంటుంది. దానివల్ల ఒక 30 రూపీస్ ఎక్స్ట్రా అండి, అంతే, ఏం లేదు. క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ అండి. పంచలోహంలో అయితే ఉంటుంది, Pure panchaloham అండి. 30 ఇంచెస్ ఎబోనే ఉంటుందండి లెంత్ వచ్చేసరికి, చూసుకోవచ్చు. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. ఇంక ఇది నల్ల పట్టం కానీ ఇంకేముండదండి రిమార్క్ అయితే. మీరు వాడినన్నాళ్ళు మీకు విసుగొచ్చిద్దండి, ఇది వాడుకున్నదా విసుగొచ్చి పక్కన వేయటం తప్పితే అంత అంత బాగుంటుందండి క్వాలిటీ అయితే. Pure panchaloham. ప్రైస్ వచ్చేసరికి 980 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇది డాలర్ ఉండదండి, సింగిల్ ఇట్లా 2 లైన్స్ అయితే ఉంటుంది. సింగిల్గా డాలర్ లేకుండా వేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. Pure panchaloham అండి, 2 లైన్స్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గివ్ అవే అనేది ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.